ி ஓ நமோ நாராயணாய கமனிவ நிவண காலபைரவாயை நமோ நம ஓம் திகம்பராய திங்க விமே தீமஹி తన్నో శ్రీ ఉన్మత్త భైరవ శ్రీ వారాహి శక్తి దేవీ నమోస్ అరే హోం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణులకు స్వాగతం పలుకుతూ అందరిపైనను శ్రీ ఉన్మత్త కాళభైరవ స్వారికి ఆశీస్ రుణాలను కోరుకుంటూ ఎవరి గృహంలో కూడా కలతలు లేకుండా అష్ట కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్య ప్రాప్తిని కలిగించాలని కోరుకుంటూ వారు విద్యార్థులైతే విద్యార్థులు విద్య ఉద్యోగస్తులైతే ధనము వ్యాపారస్తులైతే వ్యాపార ఆకర్షణ కలిగి అన్నింటా విజయం సాధించాలని ప్రార్థన చేస్తూ స్వామి వారిని ఆశీర్వదించమని మనసారా కోరుకుందాం ఒకటవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపజేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో రవిశుక్ర స్థితి కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి సింహరాశివారు జ్యేష్ఠమాస అమావాస్య తిథి సందర్భంగా శుక్రవారం నక్షత్ర సందర్భంగా అమావాస్య వచ్చినప్పుడు ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తారుగా నక్షత్రంలోని నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి చాలామందికి డేట్ ఆఫ్ సక్రమంగా లేనటువంటి కరణ వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం మా మీ మూ మే మో టూ టే అక్షరాల వారంద కూడా సింరాశి జాతకులే సింహరాశి యొక్క అధిపతి రవి భగవానుడు వీరికి ధనావాకు కుటుంబ స్థానంలో సంచారం చేయడం వలన మీరు చేస్తున్న ప్రతి విషయంలో ఏం జరగబోతుందో మీరు ముందే అంచనా వేయగలరు కనుక వ్యక్తులు ధర్మంగా మాట్లాడుతున్నారా అధర్మంగా మాట్లాడుతున్నారా వారి సొంత లాభం కోసం మాట్లాడుతున్నారా సమాజ శ్రేయస్సు గురించి మాట్లాడుతున్నారో అంచనా వేయడంలో సింహరాశి జాతకులు ముందు వరుసలో ఉంటారని చెప్పి గమనించాలి కనుక ఇలాంటి కాల సమయంలో ఎవరిని అనొద్దు అనిపించుకోవద్దు దానివలన మీకు రాబోయే కాలంలో సభల ఎందు సమావేశాల ఎందు అద్భుతమైనటువంటి మీకు సన్మానం జరగబోతుందని చెప్పి గమనించాలి సప్తమ స్థానంలో శని భగవానుడు సుక్షతకారకుడు అవ్వడం వలన ప్రేమికుల మధ్య భార్యాభర్తల మధ్య నూతన వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులతో కొత్త కొత్త పరిచయాలు కలిగినప్పుడు వీలైనంత వరకు మీ లిమిట్స్లో మీరు ఉండే ప్రయత్నం చేయండి బార్డర్ని క్రాస్ చేయొద్దు మితిమీరిన వేగం పనికిరాదు అని చెప్పి గమనించాలి అష్టమంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ఏదైనా ఒక చిన్న సమస్య ఉన్నప్పుడు దాన్ని పెద్దగా పెట్టి చూసి ఆలోచించి బాధపడేదానికన్నా ఎక్కడ విషయాలు అక్కడే వినండి అక్కడ మర్చిపోండి వాటిని పదే పదే గుర్తు చేసుకోవడం వలన నరాల బలహీనత బ్రెయిన్ స్ట్రోక్ లాంటి వ్యాధులు వాహన ప్రమాదాలు కొంచెం ఉన్నాయి కనుక మీ జన్మ నక్షత్రం రోజున అమావాస్య అష్టమి తిథి ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు అలాగనే భాగ్యస్థానంలో కుజభగవానుడు సంచారం చేయడం వలన భార్యాభర్తల మధ్య సయోధ్య చాలా అవసరం రాజ్యస్థానంలో సంచార స్థితి ఉండడం వలన యోగదాయకమైనటువంటి కాలము మీరు ఎవరి గురించి ఆలోచన చేస్తున్నారో అంటే మీ మంచి గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో వారి సలహాలు సూచనలు స్వీకరించండి అద్భుతమైన యోగం మీ సొంతమవుతుంది లాభస్థానంలో రవి భగవానుడు ఏడాది తర్వాత మిథున రాశిలో సంచారం చేయడం వలన మీరు అనుకుంటున్న అన్ని పనులలో విజయం మీ సొంతమవుతుంది నూతన కార్లు భూములు గృహాలు వ్యవసాయ క్షేత్రాలు క్రయ విక్రయాలు మీకు యోగదాయకం అని చెప్పి గమనించాలి కనుక ఈ అమావాస్య తిథి ఎందున వీలైతే తెల్లజిల్లడి వృక్షం దగ్గర దీపం పెట్టి రావడం శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవడం కాళభైరవ స్వామి వారి దగ్గర కూష్మాండ దీపం పెట్టుకోవడం ఒక సౌభాగ్య ముడుపు కట్టుకోవడం కుక్కలకు ఆహారాన్ని ప్రసాదంగా ఏర్పాటు చేయడం కాకి పక్షులకు కాకులకు కానీ పౌరాలకు కానీ పిచ్చుకలకు కానీ ధాన్యాన్ని ఏర్పాటు చేయడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఐదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జ్యైష్టమాస కృష్ణపక్ష అమావాస్య శుక్రవారము నక్షత్రము సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుల స్వామివారి యొక్క జన్మ నక్షత్రము నక్షత్రము శుక్రవారం రావడము అందులో జ్యేష్ఠమాసంలో రావడము చాలా అరుదుగా వచ్చేటువంటి అమావాస్య కనుక మనమందరము కూడా ఇంట్లో కూష్మాండ దీపాన్ని పెట్టుకుందాం కాళభైరస్వాన్ని స్మరణ చేద్దాం నరదృష్టిని కర్మను తొలగించుకుందాం అనుకుంటున్న అన్ని పనులలో విజయాన్ని సాధింపచేద్దాం అలాగనే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి ఆదివారం చిత్తా నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా కాళాభైరవ స్వామి స్మరణ ధ్యానము కూష్పణ దీపము హోమ కార్యక్రమంలో పాల్గొనడం వలన మనకు ఉండబడినటువంటి నరదృష్టి కర్మ నివారణ భూత ప్రేత పిచాచ బ్రహ్మర యక్షర యమదూత దోషాలు తొలగిపోయి అనుకుంటున్న అన్ని పనులలో విజయం సాధించడం జరుగుతుంది ఇంకనూ మనము అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర పాత్ర అంటారు ఒక పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది ఈ పాత్ర కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర ఈ యొక్క పాత్ర మన గృహంలో ఉంచుకొని ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒక్కసారి చూద్దాం ఇలా ముట్టుకోగానే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలాగా ఈ ఓంకార శబ్దాన్ని మనసులో కోరిక కోరుకుంటూ ఓం కాలభైరవ యనమహ అనే మంత్రాన్ని చెప్పుకొని చేయడం వలన గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి గృహం నుంచి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో దేశంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి గళ్ళు గళ్ళు అంటూ మన ఇంటికి రావడం మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరత్వంగా ఉండడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి ఉదాహరణకు మన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత చదివినా గుర్తు పెట్టుకోలేకపోవడం పరీక్షలలో ఉత్తీర్ణత శాతం రానటువంటి వారికి వచ్చేకి ఈ శబ్ద తరంగాలని వినడం వలన వారికి ఏక సంతాహ గ్రహిలాగా ఉండడం లేదు అబ్బాయి బాగా చదువుకున్నాడు అమ్మాయి బాగా చదువుకుంది ఉద్యోగం రావట్లేదు అలా ఉద్యోగ ఆకర్షణ వివాహం కావట్లేదు ఆకర్షణ వ్యాపారంలో జనాలు రావట్లేదు వ్యాపార ఆకర్షణ అలా అన్నింట విజయానికి కేంద్ర బిందులు అవుతారని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ పాత్రతో పాటి ఒక పిరమిడు కాళభైరస్వామి యొక్క డాలరు కంకణము ఒక కాళభైరవ హోమాన్ని మీకోసమే ప్రత్యేకంగా చేయించి వీడియో కాల్లో చూపించి మీకు ఈ యొక్క అక్షయపాత్రను పాత్రను కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది అలాగనే మన దగ్గర మన దేవాలయంలో ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక నరుడి యొక్క దృష్టికి నల్లటి నాపర ఎలా భద్ర మనిషి కూడా తట్టుకోలేని పరిస్థితుల్లో కష్టాలతో ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న పదార్థాల ద్వారా మనము దిష్టి తీసుకోవడం అలాగా ఈ అక్షయపాత్రం ఇంట్లో పెట్టుకోవడం వలన అష్ట కష్టాలకు స్వస్తి పలికి అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి ఆసక్తి కలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించినట్లయితే మీకు అక్షయపాత్ర కాళభైరవ హోమము నిశ్చితించి పూజ చేయడం జరుగుతుంది కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం వ్రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సంపూర్ణంగా వ్రాసి వాట్సాప్లో పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరించడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా డేటా బర్త్లు లేదు అనుకుంటున్న వారందరికీ కూడా చింతించాల్సిన అవసరము లేదు భైరవ ఉపాసన చేత మీరు విజయం సాధించేంత వరకు మీకు ఆధ్యాత్మిక సలహాలు చూసుకుని ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ఎవరు జాతకం చెప్పించుకున్నా శుక్లపక్ష అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథుల ఎందున కాళభైరవ హోమం జరుగుతుంది కనుక మీకు వీడియో కాల్ ద్వారా చూపించి మీ పేరుపైన ఒక సౌభాగ్యం ముడుపు కట్టి మీ పేరుపైన కూష్పాఠ దీపాన్ని పెట్టి పూజను ప్రత్యక్ష ప్రసారం కూడా చూపించడం జరుగుతుంది కనుక మనమందరం కూడా జాతకం తెలుసుకుందాం గ్రహ దోషాలను తొలగించుకుందాం అష్ట కష్టాలకు విడుకొలు పలుకుదాం అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగనే మీ యొక్క అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియచేయడం జరుగుతుంది అలాగా వచ్చేటువంటి వధువు కానీ వరుడు యొక్క జాతకాలు కానీ వీరి పాదాలు కానీ గణాలు కానీ గుణాలు కానీ వీరి యొక్క తద వివాహ తదనంతరము సంతానము విదేశీయానము ధనయోగము భూయోగము ఎలాంటి యోగాలుంటాయో కూడా తెలియచేయడం జరుగుతుంది అలాగనే గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం ఒకరి మాట ఒకరు వినకపోవడం ఒకరిపైన ఒకరు అధికారం చెలాయించాలని ఉండడం ఇటు తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవడం ఇటు తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవడం ఎవరికి వారే యమునా తీరే పరిస్థితి ఉండడం పోలీస్ స్టేషన్లు పెద్ద మనుషులు పంచాయతీ కోర్టు సమస్యలతో మీరు ఏమైనా బాధపడుతున్నారా ఇకపై నుంచి మీరు అలాంటి బాధపడాల్సిన అవసరం లేదు ఒక్కసారి మీ యొక్క పేర్లను పంపించగలిగినట్లయితే ఎలాంటి యోగాలు ఉన్నాయి భవిష్యత్తులో ఎలాంటి దోషాలు ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారంగా తెలియచేస్తూ మిమ్మల్ని శ్రీ పార్వతీ పరమేశ్వరుడు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటువంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీకు వివాహ తదనంతరంలో అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్లయితే పుట్టినటువంటి రోజు పుట్టినటువంటి తిథి పుట్టినటువంటి నక్షత్రము ఆ మాసాన్ని బట్టి వాళ్ళకు ఎలాంటి పేర్లు పెట్టాలి ఎలాంటి పేర్లు పెట్టుకోవడం వలన వారి యొక్క ఉజ్వల బంగారు భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియజేయడం జరుగుతుంది కనుక మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు వారి యొక్క పేర్లను ఏ అక్షరంతో పెట్టుకోవాలో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీరు ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రావడం లేదా ఎంత కొత్తగా ప్రయత్నం చేసి వ్యాపారం ప్రారంభించలేకపోతున్నారా ప్రారంభించిన వ్యాపారంలో అనేక ఇబ్బందులు గురవుతున్నాయా పెట్టిన పెట్టుబడి తిరిగి రావట్లేదా పరిస్థితి అనుకూలంగా లేదా అని తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కింది సంప్రదించండి మీ యొక్క రీత్యా ప్రస్తుత కాలమాన ప్రకారంగా భవిష్యత్తులో ఎలాంటి వ్యాపారాలు చేయొచ్చు ఎలాంటి ఉద్యోగాలు చేయొచ్చు అనేది ఈ కింది మరి సంప్రదించినట్లయితే సవిర్వంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి కాళభైరవ స్వామి యొక్క పూజ ఎలా చేసుకోవాలి మంత్ర సాధన ఎలా చేయాలి ఎవరు మంత్రాన్ని ఉపదేశిస్తారు అని అనుకుంటూ ఉంటారు వారందరికీ మన యొక్క దేవాలయంలో కాళభైరవ యొక్క పూజా విధానాన్ని అష్టమి తిది ఎందు ఎలాంటి కార్యక్రమాలు చేయాలి పూర్ణిమ రోజు ఎలాంటి కార్యక్రమాలు ఆచరింప చేసుకోవాలి అమావాస్య ఎందు ఏమి చేయొచ్చు ఏమి చేయకూడదో కాళభైరవ మంత్ర ఉపదేశాన్ని ఇస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క దేవాలయంలో అన్ని సలహాలు చూచండి ఇవ్వడం కూడా జరుగుతుంది విశేషంగా చాలామందికి వాస్తు జ్యోతిష్యం తెలుసుకోవాలి నేర్చుకోవాలి అనుకుంటున్నారా మన యొక్క దేవాలయంలో వాస్తు జ్యోతిష్యం తరగతులు చెప్పడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కిందం సంప్రదించినట్లయితే వాస్తు జ్యోతిష్యాన్ని నేర్పించడం జరుగుతుంది మీ యొక్క సొంత జాతకాన్ని మీ యొక్క బంధుమిత్రుల జాతకాన్ని మీరు తెలుసుకొని ఉండబడినటువంటి ఇబ్బందులను ఎలా తొలగించుకోవాలో కూడా నేర్పించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీరు కొత్తగా వాహనాన్ని కొనాలనుకుంటున్నారా బైక్ కానీ కారు కానీ పెద్ద వాహనాలు కానీ కొన్న తర్వాత మీ యొక్క జాతకరీత్యా ఎలాంటి రంగులు ఎలాంటి ఫ్యాన్సీ నెంబర్ తీసుకోగలగాలి ఏ నెంబరు లక్కీ నెంబరు అనేటువంటి వాహనాల యొక్క కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి విధములు పాటించాలో కూడా తెలుసుకోవాలి అనుకుంటున్న వారు ఈ కింది నెంబర్ సంప్రదించగలరు అలాగనే ఈ మాసంలో మీ పుట్టినరోజు ఉంది పుట్టినరోజు మనం ఎలాంటి విధులను పాటించాలి మన జాతకరీత్యా ఏ పనులు చేయాలి అనుకుంటున్న వారందరూ కూడా మీ బర్త్డేను వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మన యొక్క దేవాలయంలో సహస్ర నర్మదా శివలింగేశ్వర స్వామి వారికి ద్వాదశ శివలింగాలకు మీ యొక్క జన్మదిన శుభ సందర్భంగా అభిషేకం చేయించడము కాళభైరవ హోమం చేయించడము మీకు వీడియో కాల్ చేయించడము ప్రసాదాన్ని కూడా పంపించడం జరుగుతుంది అలాగనే మీ మ్యారేజ్ డే జరుపుకుంటున్నారా కనుక మ్యారేజ్ డే ఎలా జరుపుకోవాలి నూతన వస్త్రాలు చేసిన తర్వాత ఒక లక్ష్మీ గణపతి హోమం ఆయుష రుద్ర హోమం మన దేవాలయంలో చేయించడం జరుగుతుంది మీ యొక్క పేరు అన్నదానం కూడా చేయించడం జరుగుతుంది కనుక మీ పుట్టినరోజు కానీ మ్యారేజ్ డే కానీ మీ ఫరంలు కానీ సంస్థలు కానీ ఫ్యాక్టరీలు ప్రారంభించినటువంటి రోజున మీ యొక్క పేరుపైన కాళభైర హోమము పుష్పాణ దీపము ఔషధ ద్రోహం చేయించి ప్రసాదం పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కిందముడు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ శతమానం ఆశీర్వదనం భావరుయేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సర్వే జనా సర్వం శివార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్టయితే ఘంటసింహను ప్రెచ్ చేయండి పైన ఆల్ అని బటన్ కూడా తెలియచేయండి ఈ యొక్క ఆధ్యాత్మికమైన భక్తి సమాచారం ఉపయోగపడే సమాచారం మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి ఆశీస్సును పొందగలరు